Hello everyone, welcome back to our channel Shirisha life style and embroiderydesigns. ఈరోజు వీడియో వచ్చేసి ఒకే ఫ్రేమ్లో నాలుగు ప్యాచెస్ని ఏ విధంగా సెట్ చేస్తానో చూడండి. ఫస్ట్ వచ్చేసి పెన్ డ్రైవ్లోకి వెళ్ళి డిజైన్ వచ్చేసి డి సెవెంటీన్ జీరో ఫైవ్, ఇందులో రైట్ సైడ్ తీసుకుంటున్నా చూడండి. ఈ రైట్ సైడ్ని హండ్రెడ్లో ఉంది కదా, దీన్ని చూడండి ఎయిటీకి తగ్గిస్తున్నా. తగ్గించి ఈ ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్లో ఈ సర్కిల్ ఉంది కదా, ఈ సర్కిల్లో టూ యాంగిల్స్ని చేంజ్ చేశాను. ఓకే చేస్తున్నా. దీన్ని లాస్ట్లో పెడుతున్నా చూడండి, కొంచెం కిందికి జరుపుతున్నా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ అదే పెన్ డ్రైవ్లోకి వెళ్ళి డిజైన్ క్లిక్ చేసి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ తీసుకుంటున్నా. లెఫ్ట్ను కూడా అంతే హండ్రెడ్లో ఉంటుంది కదా, దీన్ని ఎయిటీకి తగ్గిస్తున్నా. లెఫ్ట్ రైట్ వచ్చేసి ఒకే సైజులో ఉండాలి కాబట్టి ఎయిటీ తగ్గించా. ఇప్పుడు యాంగిల్ అనేది కూడా ఇప్పుడు మనం ఇటు సైడు రెండు యాంగిల్స్ తగ్గించాను కదా, ఇటు సైడ్ కూడా ఇటు సైడ్ కూడా రెండు యాంగిల్స్ తగ్గిస్తాను చూడండి. వన్ టూ తగ్గించాను. ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న దాన్ని ఏం చేస్తున్నా అంటే ఇట్లా లాస్ట్కి తీసుకెళ్తున్నా చూడండి. మీకు ఇది క్లారిటీగా కనిపించాలంటే చూడండి, ఇదిగో ఈ థ్రెడ్ ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ ఈ ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ చూజ్ చేసుకొని డార్క్ పెడుతున్నా చూడండి, డార్క్గా పెట్టాను చూడండి. ఇప్పుడు మనకి ఇది కరెక్ట్, ఈ జాయింట్ అనేది కరెక్ట్ ఉందో లేదో చూద్దాం. ఇప్పుడు ఈ ఆప్షన్లోకి వెళ్ళి ఈ ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్లోకి వెళ్ళండి. చూడండి జాయింట్ అనేది పర్ఫెక్ట్గా ఉంది చూడండి, ఇక్కడ జాయింట్ అనేది కరెక్ట్ ఉంది. ఇప్పుడు దీన్ని ఓకే చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ పెన్ డ్రైవ్లోకి వెళ్ళి డిజైన్ నెంబర్లోకి వెళ్ళి ఇప్పుడు లెఫ్ట్ ప్యాచ్ ఉంది కదా, లెఫ్ట్ ప్యాచ్ని ఓకే చేసి దీన్ని కూడా సైజు ఎయిటీలోనే పెట్టుకోవాలి.
డిజైన్ సైజ్ మొత్తం ఎయిటీలోకి మారుస్తున్నాను. పైకి తీసుకెళ్ళి దీన్ని యాంగిల్ కూడా చేంజ్ చేయాలి కదా. చూడండి, యాంగిల్ టూ చేంజ్ చేయాలి. చూడండి, టూ చేంజ్ చేశాను. దీన్ని కూడా ఇట్లా లాస్ట్లోకి తీసుకెళ్దాం. ఈ రెండింటిని అటాచ్ చేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఇందులోకి వెళ్ళి రైట్ ప్యాచ్ ఉంది కదా, దీన్ని కూడా సైజ్ తగ్గించి యాంగిల్ టూ యాంగిల్ చేంజ్ చేసి ఓకే చేద్దాం. పైకి పంపించేసి రెండింటిని జాయింట్ చేద్దాం రైట్ సైడ్ దానిలోకి. చూడండి, నాలుగు ప్యాచెస్ని ఒకే ఫ్రేమ్లోకి పెట్టుకున్నాను. ఇది ఈ జాయింట్లు అనేవి కరెక్ట్గా అడ్జస్ట్ అయ్యా లేవో చూద్దాము. ఇప్పుడు ఇగో ఈ సింబల్ ఉంది కదా, సింబల్ని ప్రెస్ చేసి చూడండి, ఇగో జాయింట్ ఇక్కడ ఉంది, జాయింట్ ఇగో ఇక్కడ ఉంది జాయింట్. చూడండి, పర్ఫెక్ట్గా జాయింట్ అనేటి అటాచ్ అయ్యాయి. చూపిస్తాను దగ్గర నుంచి చూడండి. ఇప్పుడు మనం ఈ థ్రెడ్ గ్రూప్ ఆప్షన్ ఉంది కదా, థ్రెడ్ ఆప్షను దీనిలోకి వెళ్ళి ఇప్పుడు ఇదంతా ఓకే అయిపోయింది. దీన్ని ఓకే చేద్దాం. ఓకే అయింది. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ స్టిచ్ ఎక్కడ పడుతుందో చూద్దాం. చూడండి, ఇగో ఓకే ఒకే ఫ్రేమ్లో నాలుగు ప్యాచెస్ని అటాచ్ చేసి వర్క్ అనేది ఇస్తున్నాను. చూడండి, ఫ్రేమ్ అనేది కూడా రెడీగా ఉంది. చూడండి, వన్ స్టిచ్ ఏడ స్టార్ట్ అవుతుందో ఫైవ్ హండ్రెడ్ స్పీడ్లో వన్ సిక్స్టీ ఫోర్ మినిట్స్ పడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్రేమ్ అనేది రెడీగా ఉంది.